పోయినా మా పార్టీ వాళ్ళ జోలికి వచ్చినా నీకు మర్యాద ఉండదు గుర్తు పెట్టి పోతే డాక్యుమెంట్ మీకు మీకే సంబంధం వాళ్ళకే సంబంధం ఇంకా ఇంకేం అడిగాడు సరే ఒక సత్యం ఏం చేస్తా నా బెటల్ ఉంది ఇంకో బిల్డింగ్ వాడి మాను బుద్ధ నీ దగ్గర నీ అపార్ట్మెంట్ ఎంత తీసుకున్నాడు చెప్పి మీరు దేంట్లో నుంచి లక్షలు ఇచ్చాం మనం అది ఫోన్ ఫోన్ పెడవు గరం నుంచి ఫోన్ పె అతనుకే కదా ఓకేనా సేటె మళ్ళ మార్చు నీ అకౌంట్కి ఎవరు పంపిస్తాను నీకు అర్థమైందా నువ్వు పోయి మున్సిపాలిటీ వాళ్ళని ఇబ్బంది పెట్టేది వాళ్ళు ఎదురు పట్టుకుంటారు నువ్వే వాళ్ళు ఎవరు అడిగినా పేరు నీకు వాళ్ళు పోతుంది పూర్తిగా